హలో లవ్లీస్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే వెన్స్డే ఈవినింగ్ మేమైతే చాలా హడావిడిగా బయలుదేరిపోయాము. ఎక్కడికి అనుకుంటున్నారా? మా చర్చ్లో ఈరోజు అయితే బైబిల్ స్టడీ ఉంది. అండ్ ఈ వారం నుంచే ఇంప్లిమెంట్ చేశారు బైబిల్ స్టడీ. మేమైతే చాలా ఎగ్జైటెడ్ ఉండే. అంటే లైక్ మాకు ఇండియాలో తెలుసు బైబిల్ స్టడీ అంటే ఇక్కడ ఎలా ఉంటుంది, ఎలా చూస్తారు, అవన్నీ కూడా తెలుసుకోవడానికి మేమైతే మా చర్చ్ వరకు వచ్చేసాము. మా చర్చ్ని ఎప్పుడు చూసినా అదొక పాజిటివ్ ఫీలింగ్. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే లోపల ఇంటర్నల్ హీటింగ్ సిస్టమ్ ఏవో వాళ్ళు రిపేర్ అయితే చేస్తున్నారు. సో మేమైతే కొంచెం ముందెళ్ళిపోయి అవన్నీ కూడా అరేంజ్ అయితే చేసామన్నమాట. అండ్ ఇక్కడ బైబిల్ స్టడీ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే పాస్టర్ మాకు కొన్ని వర్క్ షీట్స్ ఇచ్చారు, ఒక్కొక్కరి పర్సెప్షన్ ఏంటి మాట్లాడుకున్న దాని మీద అని చెప్పేసి చూస్తున్నారు కదా, అలా ఒక్కొక్కరి పర్సెప్షన్స్ అలా నోటీస్ బోర్డులో అలా పెట్టామన్నమాట. చాలా మంచిగా అనిపించింది, చాలా కొత్తగా అనిపించింది ఈ ఫీలింగ్. అలా చర్చ్ సర్వీస్ అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాము.